breakingnews చూద్దాం. భద్రతా దళాల కాల్పుల్లో హిడ్మా హతమయ్యాడు. కేంద్ర మంత్రి అమిత్ షా విధించిన డెడ్ లైన్ కంటే ముందే హిడ్మాను భద్రతా దళాలు ఎన్కౌంటర్ చేసేశాయి. నవంబర్ 30 లోపు హిడ్మా ఆట కట్టిస్తామని షా స్పష్టం చేశారు. గడువుకు 12 రోజుల ముందే హిడ్మాను మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో భద్రతా బలగాలు హతమార్చాయి. 15 రోజుల కిందట భద్రతా దళాలతో అమిత్ షా సమావేశమయ్యారు. సమావేశంలో కీలక ఆదేశాలు జారీ చేశారు. ఇచ్చిన మాటను భద్రతా బలగాలు నిలబెట్టుకున్నాయి. భద్రతా దళాల కాల్పుల్లో హిడ్మా హతమయ్యాడు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా విధించిన డెడ్ లైన్ కంటే ముందే హిడ్మాను భద్రతా దళాలు ఎన్కౌంటర్ చేశాయి. నవంబర్ 30 లోపు హిడ్మా ఆట కట్టిస్తామని షా స్పష్టం చేశారు. ఇక పూర్తి సమాచారాన్ని మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ లైవ్లో అందిస్తారు. కళ, కేంద్ర హోంమంత్రి ఆదేశాలు జారీ చేసినట్టుగానే భద్రతా దళాలు మాట నిలబెట్టుకున్నాయి అనుకోవచ్చా ఈ సంకేతంతో?
యా శ్రీదేవి, దాదాపు ఒక కీలకమైనటువంటి బ్రేకింగ్ ఈరోజు ఉదయం నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాము. ఏదైతే దాదాపు కోటి రూపాయల ఏదైతే బహుమానంగా ప్రకటించినటువంటి ఇక్కడ మావోయిస్టుకి సంబంధించినటువంటి కీలక నేత హిడ్మాకి ఈరోజు ఏదైతే ఛత్తీస్గఢ్ బలగాలు పోలీసులు తర్వాత ఏదైతే మనకు సెంట్రల్కి సంబంధించినటువంటి స్పెషల్ ఫోర్స్ ముఖ్యంగా దాదాపు కొన్ని రోజుల నుంచి కూడా ఇతని కొరకు గాలింపు చర్యలు ఒకవైపు ఉన్నాయి. అయితే దాదాపు మనకు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఛత్తీస్గఢ్ తర్వాత ఇక్కడ బార్డర్లో ఉన్నటువంటి ఒక కీలకమైనటువంటి ప్లేస్లో ఉన్నారు అన్నటువంటి రాత్రి సమాచారంతో ఈరోజు తెల్లవారుజామున మారేడుమిల్లి ఈ ప్రాంతంలో జరిగినటువంటి ఏదైతే ఎన్కౌంటర్లో కీలకంగా ఉన్నటువంటి హిడ్మాని హతమార్చినటువంటి ఘటన. అయితే ముఖ్యంగా ఆ సమయంలో ఆయన భార్య రాజలక్ష్మి కూడా ఈ ఏదైతే దాడిలో కూడా మరణించారు. అయితే ఈ ఏదైతే ఈ వార్త తెలియగానే ఒక్కసారిగా కూడా ఇక్కడ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఎవరైతే దీంట్లో ఎన్కౌంటర్లో పాల్గొన్నటువంటి భద్రతా దళాలు తర్వాత ఫోర్స్ అంతటిని కూడా ఆయన ఫోన్ చేసి ప్రతి ఒక్కరిని కూడా ప్రశంసించినటువంటి అంశము ఒకవైపు. మరొక వైపు ఏదైతే నవంబర్ 30 తేదీ లోపల హిడ్మా లొంగిపోవాలి అంటూ కూడా గత 15 రోజుల క్రితము కీలకమైనటువంటి సమావేశాన్ని కూడా నిర్వహించారు. దాదాపు ఈయన సమాచారం అనుకోవచ్చు, ఈయన లొంగిపోవడానికి కూడా గడువు నవంబర్ 30 తేదీ 12 రోజుల ముందుగానే హిడ్మాను హతమార్చి మరొకసారి ఏదైతే టార్గెట్ ఈ రోజు అంటే ఈ డేట్ లోపల ఖచ్చితంగా ఏదైతే హిడ్మాను పట్టుకోవడమా లేకపోతే ఇక్కడ ఏదైతే ఎన్కౌంటరా ఏదన్నది మాత్రం ఖచ్చితంగా ఏదైతే ఒక డేట్ నిర్ణయించారో ఆ డేట్ ప్రకారంగానే 12 రోజుల ముందుగానే ఆ టార్గెట్ని ఫుల్ఫిల్ చేశారు. ఇక్కడ పోలీసులు తర్వాత భద్రతా దళాలు కలిసి. అయితే ముఖ్యంగా ఈరోజు జరిగినటువంటి సమావేశము ఏదైతే హిడ్మా ఈ కాల్పుల్లో మరణించారు అన్నటువంటి, ఎన్కౌంటర్లో మరణించారు అన్నటువంటి వార్త ఒక్కసారిగా కూడా అటు ఇటు ఆంధ్రప్రదేశ్ ఇక్కడ ఏదైతే ఛత్తీస్గఢ్ అడవుల్లో తర్వాత తెలంగాణకు బార్డర్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మనం చూసాం. విజయవాడలో దాదాపు 27 మంది మావోయిస్టులు కూడా అటువైపు ఏలూరు ఆ ప్రాంతాల్లో కూడా పరిసర ప్రాంతాల్లో ఉన్నారు అన్నటువంటిది అదొక న్యూస్. కానీ ఛత్తీస్గఢ్ ప్రాంతం అంతటి కూడా గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. మరొకసారి ఈ 12 రోజుల ముందుగానే ఏదైతే ఇక్కడ హిడ్మాను పట్టుకోవడము, తర్వాత ఎన్కౌంటర్లో ఇక్కడ మరణించినటువంటిది.
కళ.
అయితే శ్రీదేవి, ఇక్కడ దాదాపు మనకు 2026 మార్చ్ 31 ఏదైతే ఉందో మావోయిస్టులను అంటే ఇక్కడ హతమార్చడము, తర్వాత అంతమొందించడం అన్నది ఏదైతే టార్గెట్ ఉందో అది ఖచ్చితంగా ఫుల్ఫిల్ అయ్యే విధంగానే అడుగులు వేస్తున్నటువంటిది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి శ్రీదేవి.
అయితే కళ, 12 రోజుల ముందే ఇచ్చిన టార్గెట్ని హిడ్మా ఎన్కౌంటర్తో చూస్తుంటే, ఈ సంఘటనతో చూస్తుంటే, అంటే మార్చి 2026 కంటే ముందే పూర్తిగా నక్సలిజాన్ని రూపుమాపే అవకాశాలు కనిపిస్తున్నాయా ఈ ఆదేశాలతో? కళ.
సంబంధించినటువంటి ఏదైతే పూర్తిగా ఈ ఛత్తీస్గఢ్ తర్వాత ఏదైతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మావోయిస్టుకి సంబంధించినటువంటి పదాలు అనేది కూడా వినపడరాదు. ఖచ్చితంగా మావోయిస్టుకి సంబంధించినటువంటిది అంతమొందించడమే అనేది ఏదైతే కేంద్ర బలగాలు చేస్తున్నటువంటిది. కీలకంగా ఈ సంవత్సరము దాదాపు 263 మంది మావోయిస్టులు చాలా కీలకమైనటువంటి నేతల్ని కూడా ఈసారి ఈ సంవత్సరం ఎన్కౌంటర్లు మరణించారు. గత ఈ నెలలో దాదాపు
మనకు కొన్ని కీలకమైనటువంటి అటు బస్తరు, తర్వాత దంతేవాడ ప్రాంతాల్లో కీలకమైనటువంటి నేతలు కూడా ఎన్కౌంటర్ చేసినటువంటి సందర్భం. ఇప్పుడు ఉన్నటువంటి నేతల్లో హిడ్మా చాలా కీలకంగా ఉన్నారు. హిడ్మాని పట్టుకోవడం కొరకే దాదాపు కోటి రూపాయల నగదు పారితోషికాన్ని కూడా ప్రకటించినటువంటి ప్రభుత్వము ఈరోజు హిడ్మా మరణంతో ఒక పెద్ద ఇక్కడ మావోయిస్టుకి సంబంధించినది చాలా పెద్ద దెబ్బ తాకింది. తర్వాత ఇక్కడ మనకు అంటే అంత కీలకమైనటువంటి నేతలు మావోయిస్టులో లేరు అన్నటువంటిది మాత్రము చాలా మంది ఇంతకుముందు బయటకు వచ్చినటువంటి వాళ్ళు, ఏదైతే పోలీసులకు లొంగిపోయినటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి అంశాలు. అయితే ఇప్పుడు మాత్రం ఇక్కడ మావోయిస్టుకి సంబంధించినటువంటి ఏదైతే చాలా మంది కూడా ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు, లొంగిపోతున్నారు. కానీ చాలా బలహీన పడింది ఇప్పుడు మావోయిస్టుకి సంబంధించినటువంటిది. కానీ ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఏదైతే టార్గెట్ విధించిందో ఆ టార్గెట్ ముందుగానే ఇక్కడ పోలీసులు ఫుల్ఫిల్ చేశారు. కానీ 2026కి ఏదైతే మావోయిస్టు అన్నటువంటి పదం వినపడకుండా అటు ఆంధ్రప్రదేశ్ కానీ, ఇటు తెలంగాణ కానీ, ఇటు ఛత్తీస్గఢ్ కానీ ఈ మావోయిస్టుకి సంబంధించినటువంటి ఆనవాళ్లు కూడా లేకుండా చేస్తామన్నటువంటి ఏదైతే కేంద్ర హోంశాఖ మంత్రి చేసినటువంటి శపథం అనుకోవచ్చు. తర్వాత ఏదైతే మావోయిస్టు లేకుండా ఉండేటటువంటి ప్రాంతాన్ని మేము సృష్టిస్తామన్నటువంటి ఏదైతే అమిత్ షా చేసినటువంటి ఒక్కసారి ప్రకటనలు అనుకోవచ్చు. కానీ చాలా కీలకమైనటువంటి ఈరోజు జరిగినటువంటి హిడ్మా మరణం మాత్రము ఇటు కోలుకోలేని దెబ్బ మావోయిస్టుకి సంబంధించినటువంటి ఇంకా ఇలాంటి నాయకులు మాత్రము ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే మావోయిస్టుకు సంబంధించినటువంటి వ్యక్తుల్లో మాత్రం ఎవరు కూడా లేరు. కానీ చాలా కోలుకోలేని దెబ్బ తాకింది. అయితే 2026కి మాత్రము ఖచ్చితంగా మావోయిస్టుని నిర్మూలిస్తాము అన్నటువంటిది ఈరోజు కీలకమైనటువంటి సమావేశము. ఆ సమావేశంలో దిశానిర్దేశాన్ని కూడా ఇక్కడ కేంద్ర హోంశాఖ మంత్రి ఇవ్వడము, తర్వాత ముందు ముందు ఇంకా మరింత ముందుకు వెళ్లే విధంగా కూడా వారికి సలహా సూచనలు కూడా ఇచ్చినట్లు కూడా అందుతున్నటువంటి సమాచారం.
Right Kala, thank you for the updates. So అది ఇచ్చిన టార్గెట్ కంటే ముందే 12 రోజుల ముందే హిడ్మాను ఎన్కౌంటర్ చేశారు అంటే ఖచ్చితంగా 2026 మార్చి కల్లా పూర్తిగా మావోయిజాన్ని రూపుమాపే అవకాశాలే కనిపిస్తున్నాయి.